మాస్టర్ సుబ్రహ్మణ్యాని నువ్వు పియాన్ అడిగావు కదా సోఫియా అమ్మాయికి నేను నెంబర్ ఇచ్చా మాట్లాడు తనే కాల్ చేస్తుంది మీరు పెట్టండి నేను మాట్లాడతాను అలాగే ఉంటా బాయ్ హలో హలో ఐ యామ్ స్పీకింగ్ విత్ అరుణ్ యా సోఫీ మీరు చెప్పిన అడ్రస్కి వచ్చానండి నేను ఇక్కడే ఉన్నాను నేను వైట్ కలర్ డ్రెస్లో పింక్ బైక్ పక్కన నిలబడ్డాను నైస్ కలర్ కాంబినేషన్ సోఫీ బట్ ప్రెసెంట్ నాకు బ్లాక్ తప్ప వేరే ఏ కలర్ కనపడదు అదేంటి చెప్తాను ఇప్పుడు అద్దాలు పెట్టుకుని చేతిలో వైట్ స్టిక్ పట్టుకుని ఉన్నాను కనబడ్డారు

అమ్మేస్తున్నారు పియానో ఒక్కటే కాదు రెస్టారెంట్ లో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా అమ్మేస్తున్నాం ట్వంటీ ఇయర్స్ గా డాడీ రెస్టారెంట్ రన్ చేస్తున్నారు బిజినెస్ బాగానే జరిగేది బట్ ఈ మధ్య చుట్టుపక్కల రెస్టారెంట్స్ ఎక్కువ ఎక్కువైపోవడం వల్ల అంతగా లేదు అందుకే ఇలా మీ కళ్ళున్న వాళ్ళతో ఇదేనండి ప్రాబ్లం వస్తువులు అమ్ముకుంటాం అనుకుంటారు కానీ వాటి తాలూకు జ్ఞాపకాలను కూడా అమ్ముకుంటున్నారని లేట్ గా రిలీజ్ అవుతారు అరే మనీ ఇంతసార్లు చెప్పాలరా నైట్ వెళ్లే ముందు ఆ స్టోర్ రూమ్ డోర్ క్లోజ్ చేసిపోమని చెప్పి చచ్చిపోతున్నాను రా బాబు చెప్పి చెప్పి నీకు ఎవరు మై డాడ్ డాడ్ దిస్ అరుణ్ ఓ హాయ్ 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 ఐ నైస్ మీటింగ్ తను పియానో వచ్చారు అవును ఇట్స్ ఎ లవ్లీ పియానో ఎంత చెప్తున్నారు మేబీ అరౌండ్ అంత అమౌంట్ అంటే కష్టం సార్ నేనేదో జస్ట్ ప్రాక్టీస్ కోసం నువ్వు ఎంత అనుకుంటున్నావు కెన్ ఆల్వేస్ ఆల్వేజ్ నీ ఇఫ్ యూ డోంట్ మైండ్ నాదో చిన్న ఐడియా రోజు నేనే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాను నా మ్యూజిక్ వల్ల కస్టమర్స్ ఎంటర్టైన్ మీకు బిజినెస్ బాగా జరిగితే మీరు ఈ ప్లేస్ అవసరం ఉండదు అలాగే మీ పియానో కూడా మీ దగ్గరే ఉంటుంది సార్ ఇట్స్ జస్ట్ ఎన్ ఐడియా సార్ అంతే వాట్ do you have to say Sophie? Yeah, we can try that. <laughs> Great. Thank you సో మచ్ you so much. If you don't mind, 14 years <laughs> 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 పట్టిండా హ్యాండికాప్ట్ పీపుల్ కోసం ఒక ఎన్జిఓ కట్టించింది త్రీ మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను రెండు కూడా చాలా తక్కువ చుట్టూ ఉండడం వల్ల మంచి గాలి పొద్దున్నే పక్షుల సింఫని చాలా బాగుంటుంది నైస్ వెరీ నైస్ ఇదిగోండి మెట్లు వచ్చేసాయి మొత్తం మీటిన్ స్టెప్స్ ఆ వుడ్ యు లైక్ టు హావ్ సమ్ కాఫీ ఆ ఇట్స్ ఓకే ఈసారి సారి ప్రేన్ వస్తాను ఓకే ఈవినింగ్ 5 కి పిక్ అప్ చేసుకోనా యా ష్యూర్ బై ఓకే బై ఇందాకను ప్లే చేసిన ట్యూన్ చాలా బాగుంది అరుణ్ ఐ లవ్డ్ ఇట్ థాంక్యూ ఈ రోజు ఇలాగైనా ట్యూన్ కంప్లీట్ చేయాలి కంప్లీట్ అదేంటి బానే ఉంది కదా లేదు నీకెందుకలా అనిపిస్తోంది నీ విన్నా కదా నాకైతే ట్యూన్ లో సోల్ ఉందనిపించింది ఎక్కువ ఆలోచించి దయచేసి ఆ ని చెడగొట్టుకు ఓకే సీ యు విల్ సీయూ బాయ్ హాయ్ సోఫీ యా టూ మినిట్స్ కింద ఉంటాను బాయ్

ఏది రాత్రులు ఏది పగలో సెన్స్ చేయగలను అలాగే టైం కూడా చెప్పగలను ఫైవ్ ఫిఫ్టీన్ అయింది వెరీ యా హాయ్ అరుణ్ హాయ్ మోహన్ సార్ అప్పుడప్పుడు నా పాటలు కూడా ప్లే చేయవయ్యా అయ్యో తప్పకుండా సార్ ఇక్కడ కాదు రేపు మా ఇంటికి వచ్చేసాయి అక్కడ నేను మా ఆవిడ ఉంటాం ఓ ప్రైవేట్ కాన్సర్ట్ అనుకో అదిరిపోవాలి షూర్ సార్ ఇదిగో అడ్వాన్స్ తో పాటు నా ఇంటి అడ్రస్ ఓకే ఓకే సార్ రేపు నీకు వన్ పిఎం ఓకేనా ఓకే సార్ ఓకే అంకుల్ వుడ్ యు లైక్ టు హావ్ ఎ డ్రింక్ నో నో సోఫీ ఐ యామ్ డ్రైవింగ్ ఓకే బై బై యా 1:00 ఓకే వాట్ 1:00

రేపు మన మ్యారేజ్ అనివర్సరీ పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళటం ఏంటి ఏం చేయమంటావు షెట్టి ఫోన్ చేశాడు రేపేదో అర్జెంటుగా ప్రాపర్టీ చూడాలంట మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తలే